నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయతో పచ్చడి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా చేసి చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ముందుగా కావాల్సినవి వంకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక చిన్న టమాటా. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక జాలి పెట్టుకొని అందులో వంకాయలు వేసుకొని ఇలా కాల్చుకోవాలండి. మీ దగ్గర జాలి లేకపోతే డైరెక్ట్ స్టవ్ పైన పెట్టుకొని కూడా కాల్చుకోవచ్చండి. ఇలా బాగా కాలాలండి, మెత్తగా అయిపోవాలండి. కాలి అయిపోయాయండి ఇవి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం అయిపోయాయండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. అలాగే టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయలు చల్లారాయండి. ఇప్పుడు ఈ పై పొట్టును తీసేసుకుందాం. ఇలా ఇలా అన్ని వంకాయలను కూడా తీసేసుకోవాలండి. ఇప్పుడు ఈ తీసేసుకున్న వంకాయలను ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఖచ్చితంగా ట్రై చేసే రెసిపీ అండి ఇది. ఇప్పుడు అందులో కరివేపాకు వేసుకోవాలి, ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు దూరగా వేయించుకోకుండా పచ్చిగా వేయించుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాను కూడా వేసుకోవాలి. అందులో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది, అందరికీ నచ్చుతుంది.
ఇప్పుడు ఈ కట్ చేసుకున్న వంకాయలను అందులో వేసేసుకోవాలండి. వేసుకొని ఆ మిశ్రమంలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. సర్వింగ్ ప్లేట్లో ఇలా సర్వింగ్ చేసుకున్నాం. చపాతీతో అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.